మూడవ శాంతి ఉంది, ఆధ్యాత్మిక శాంతి, ఆది భౌతిక శాంతితో పాటు వచ్చే ఆది దైవిక శాంతి. ఆ దైవిక శాంతిని పొందగలుగుతాం మనం. దైవిక శాంతి అనగానే దేవుడికి శాంతి ఉండదు. దైవిక అంటే అర్థం అది కాదు. వేదంలో ఎక్కడ దేవ అనేటువంటి శబ్దాన్ని ఆకాశం అనే అర్థంలో తప్పితే దేవుడు అనే అర్థంలో వాడలేదు. ఆకాశం, దివి, దివ్యులు, ఆకాశం, ఆకాశంలో జరిగే పరిణామాలు, ఆకాశంలో ఉండేటువంటి గ్రహాలు, నక్షత్రాలు, ఈ మొత్తం వ్యవహారాన్నే దివ్యత్వం, దివ్య అన్నారు. దాన్నే దైవికం అన్నారు. అందుకే జ్యోతిష్ శాస్త్రజ్ఞులు ఎప్పటికీ దైవజ్ఞులు అంటారు. మీరు గమనించండి, మనం శుభలేఖలు వేసినప్పుడు దేవజ్ఞులచే నిర్ణయింపబడిన ఏతశుభముహూర్తమునకు అంటారు. దైవజ్ఞులు అంటే ఎవరక్కడ? జ్యోతిష్ శాస్త్రవేత్తలు, స్వామీజీలు కాదు. దైవజ్ఞులు అంటే జ్యోతిష్ శాస్త్రవేత్తలు. జ్యోతిష్ శాస్త్రవేత్తను దైవజ్ఞుడు ఎలా అంటారు? స్వామీజీని అనొచ్చు. ఆయన ఉపాసకుడు అయితే, తపస్సు అయితే ఆయన్ని దైవజ్ఞుడు అంటే పర్వాలా. జ్యోతిష్ శాస్త్రవేత్తను దైవజ్ఞుడు ఎందుకంటారు? ఆకాశం గురించి, ఖగోళం గురించి తెలిసిన వాడనే దానికి అర్థం, దేవుడి గురించి తెలిసిన వాడని కాదు. ఆకాశము ఖగోళం తెలిస్తే దేవుడు తెలిసినట్టు కాదు, పంచాంగం క్యాలెండర్ తెలిసినట్టు అంతే. దాని పరిమితి అంతే. జ్యోతిష్ శాస్త్రం తెలిస్తే దేవుడు దొరకాలని ఏం లేదు అక్కడ. ఆయనకి పంచాంగం, నక్షత్రాలు, గ్రహాలు, లెక్కలు తెలుసు అంతవరకే. దేవుడు తెలిసినేం లేదు అక్కడ. దేవుడు తెలియాలంటే మళ్ళీ ఉపనిషత్తులు చదువుకోవాల్సిందే. ఒక వేద పండితుడు ఉపనిషత్తులు చదువుతాడు, ఆయనకు జ్యోతిష్ శాస్త్రం తెలియకపోవచ్చు, కానీ ఆయనకు వేదం తెలుసు, భగవతత్వం తెలుసు, ఆయనకు వీటితో నిమిత్తం లేదు. ఇది తేడా. అందుకని మూడు శాంతులు, శవం శాంతి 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 అని చాలా చోట్ల మనం ఇవాళ సభల్లో కూడా మాట్లాడుకున్నాం. చివరిలో శాంతి మంత్రాలు చదువుతాం, రేపు మళ్ళీ శాంతి మంత్రాలు ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఈ మూడు శాంతుల ఉద్దేశం ఏమిటంటే, ఒకటి నీ ఆరోగ్యం బాగుండాలి, నీ శారీరకంగా నీ ఆరోగ్యం బాగుండాలి. రెండవది సమాజంలో శాంతి ఉండాలి. మూడవది ఆకాశంలో కూడా శాంతి ఉండాలి. లేకపోతే అతివృష్టి, అనావృష్టి ఏమొచ్చినా ప్రమాదం. ఎప్పుడు ఉంటుందో ఇక్కడ చెబుతున్నాడు. దక్షిణ్యో రావృణీమకే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే, యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే గాతుం. యజ్ఞం వేరు, యజ్ఞపతి వేరు కాదా ఆలోచించండి. అక్కడ యజ్ఞం జరుగుతోంది అన్నాం, అది యజ్ఞం. యజ్ఞపతి అంటే యజ్ఞకర్త అంటే యజ్ఞం చేసేవాడు, యజ్ఞపతి అంటే యజ్ఞం ద్వారా అధిష్టానంగా ఉండే దేవత, యజ్ఞానికి అధిష్టానంగా ఉండే దేవత. అదేదో లలితా మహాయజ్ఞం అన్నా అనుకోండి, లలితాదేవి అధిష్టానం. విష్ణు సంబంధమైన సుదర్శన యాగం అన్నాం అనుకోండి, శ్రీ మహావిష్ణువు దానికి అధిష్టానం. రుద్రయాగం అన్నాం అనుకోండి, రుద్రుడు దానికి అధిష్టానం. అంచేది యజ్ఞపతి అంటే ఆ యజ్ఞం ద్వారా అధిష్టానంగా, యజ్ఞానికి అధిష్టానంగా ఎవరున్నారో వారు. ఆ యజ్ఞపతిని గానం చేయడానికి యజ్ఞాన్ని గానం చేయడానికి తేడా లేదా? లేదని చెబుతున్నాడు పురుష సూక్తంలో. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. యజ్ఞపతి వేరు, యజ్ఞకర్త వేరు, యజ్ఞం వేరు కాదయా, అన్నీ ఒకటే. దీన్నే లలితా సహస్రంలో ఎలా చెప్పారు? ధ్యానధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత అన్నారు. ధ్యానధ్యాతృధ్యేయ రూపాయ నమః ధర్మాధర్మ వివర్జితాయ నమః అని చెప్పారు. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప, మనం ధ్యానానికి కూర్చున్నప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి మనం ధ్యాత.
ధ్యేయం అమ్మవారి గురించి ధ్యానం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని మనసులో జపం మొదలుపెట్టాం. ఆవిడ ధ్యాత, ధ్యేయం. మనం ధ్యానం చేసేది ఆవిడ, ఆ దేవత ధ్యేయం, మనం ధ్యాత. జరుగుతున్న పని ఉందే జపం చేయడం, అది ధ్యానం. అలాగే మాత మానం మేయం. మాత అంటే కొలిచేవాడు, తల్లి అని కాదు, వేరే అర్థం ఇది. మాత అంటే కొలిచేవాడు, మానం అంటే కొలవడం, మేయం అంటే కొలవదగిన పదార్థం. ఈ మూడు ఒక్కటే అని ఎప్పుడు తెలుస్తుందంటే మనం ధ్యానం చేయడానికి కూర్చున్నప్పుడు ధ్యానంలో లీనమైపోతే, నేను చేస్తున్నాను అనే భావన ఆగిపోతే, ఇంతకాలం బట్టి చేస్తున్నాను కానీ ఇంకా కథలు కనపడ్డాయి, ఇంకా కనపడ్డాయి, ఇంకా కనపడ్డాయి, ఈ అనవసరపు ఆందోళన మానేస్తే మూడు ఒకటవుతాయి. ఈ ఆందోళన ఉంటే ఎలా ఉంటుందంటే తెలుగులో ఓ సామెత ఉంది, ప్రదక్షిణాలు చేస్తే పిల్లలు పుడతారంటే చుట్టు చుట్టుకి పొట్ట చూసుకుంది పాపం.
దని సరి గ.